ఫార్ములా ఈ రేసు కేసుకు సంబంధించిన కేసులో ప్రధాన నిందితుడైన మాజీ మంత్రి కేటీఆర్ కేటీఆర్ అండ్ తదితరులకు, ఆయనతో పాటు మరి కొంతమందికి కొంతమంది పైన కోర్టులో ఒకటి రెండు రోజుల్లోనే ఛార్జ్షీట్ దాఖలు చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ సమాచారం అత్యంత విశ్వసనీయంగా తెలుస్తోంది. రాష్ట్ర గవర్నర్కు ఆల్రెడీ ఫైలు వెళ్ళింది. ఈ కేసులో న్యాయ సలహాలు గవర్నర్ జిష్ణుదేవ్ న్యాయ సలహాలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. అంటే మంత్రులు తీసుకునే విధానపరమైన నిర్ణయాల్లో అక్రమాలు కానీ, అవినీతి కానీ, ఇంకా ఏదైనా ప్రజాధనం దుర్వినియోగానికి సంబంధించిన విషయాలు కానీ జరిగితే వాళ్ళను విచారించడానికి, విచారణ జరపడానికి గవర్నర్ అనుమతి తప్పనిసరి. ఫార్ములా ఈ రేసుకు సంబంధించిన కేసులో కూడా, కేసును ఏసీబీ రిజిస్టర్ చేసిన తర్వాత కూడా విచారణ జరపడానికి సంబంధించి గవర్నర్ అనుమతిని తీసుకుంది ఏసీబీ. అనుమతి తీసుకున్న తర్వాతే కేటీఆర్, అట్లాగే ఈ కేసులో నంబర్ టూగా ఉన్న సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ అండ్ హెచ్ఎండిఏలో అధికారిగా పనిచేసిన బిఎల్ఎన్ రెడ్డి, మరి కొంతమందిని ఈ కేసులో ఉన్న వాళ్ళ పైన విచారణ జరిపింది. ఇది గవర్నర్ నుంచి అనుమతి వచ్చిన తర్వాత. మళ్ళీ ఇప్పుడు ఆయన వాళ్ళను ప్రాసిక్యూషన్ ప్రాసిక్యూట్ చేయాలన్నా, వాళ్ళపైన కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేయాలన్నా గవర్నర్ అనుమతి తప్పనిసరి. అందువల్ల గవర్నర్కు రాష్ట్ర ప్రభుత్వం ఒక ఫైల్ పంపింది. గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉంది. బహుశా ఒకటి రెండు రోజుల్లో, అంటే మనం ఇప్పుడు సోమవారం మాట్లాడుతున్నాం, మంగళ బుధ గురువారం కల్లా దీనికి సంబంధించిన ఫలితం వచ్చే అవకాశం ఉంది. అంటే గవర్నర్ నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. గవర్నర్ కనుక, అంటే రాజ్భవన్ నుంచి కనుక ఈ ప్రాసిక్యూషన్ సంబంధించి కేటీఆర్ అండ్ కో వీళ్ళందరికీ వీళ్ళందరినీ ప్రాసిక్యూట్ చేయడానికి సంబంధించిన అనుమతి రాగానే, రాజ్భవన్ నుంచి అనుమతి రాగానే ఛార్జ్షీట్ దాఖలు చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. దాదాపు ఇప్పటికే రాజ్భవన్కు నాలుగు రోజుల కిందటే ఫైల్ చేరింది, గవర్నమెంట్ ఫైల్ చేరింది. బట్ గవర్నర్ కూడా దీనికి సంబంధించిన అంటే లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. ఈ లీగల్ ఒపీనియన్ కనుక ఈ కేసులో వీళ్ళందరినీ ప్రాసిక్యూట్ చేయొచ్చు, వీళ్ళపైన ఛార్జ్షీట్ దాఖలు చేయడానికి ఎటువంటి న్యాయపరమైన ఇబ్బందులు లేవని కనుక న్యాయ నిపుణులు చెబితే, లీగల్ ఒపీనియన్ అట్లా వస్తే గవర్నర్ ఖచ్చితంగా అనుమతించే అవకాశం ఉంది. గవర్నర్ అనుమతించిన వెంటనే వీళ్ళపైన ఛార్జ్షీట్ దాఖలు చేసే అవకాశాలు ఉన్నాయి.
అండ్ ఫార్ములా ఈ కారు రేస్ అని ఏదైతే మనం చెప్తున్నామో, క్విట్ ప్రో కో ఆధారాలు ఏసీబీ సేకరించింది. క్విట్ ప్రో కో అంటే నలభై ఆరు కోట్ల రూపాయలు ఫార్ములా ఈ రేసుకు సంబంధించి నిధులు హెచ్ఎండి నుంచి విడుదల చేశారు, చెల్లించారు. అయితే అదే కంపెనీ నుంచి, అంటే ఫార్ములా ఈ రేసు నిర్వహించే కంపెనీ నుంచి మళ్ళీ ఇందులో నలభై నాలుగు కోట్లు ఎలక్టరల్ బాండ్స్ రూపంలో brs పార్టీకి నిధులు అందాయి, అంటే విరాళాలు అందాయి. అంటే చూడండి, ఫార్టీ సిక్స్ క్రోర్స్ ఆ కంపెనీకి వెళితే, ఫార్ములా ఈ రేసు సంబంధించిన కంపెనీకి చెల్లిస్తే నలభై నాలుగు కోట్ల రూపాయలు మళ్ళీ రివర్స్ వచ్చాయి. అంటే విరాళాల రూపంలో, ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో brs పార్టీకి అందినట్లుగా మొత్తం వివరాలను ఏసీబీ కలెక్ట్ చేసింది. దాని ప్రకారం వాళ్ళు ఈ కేసును కొనసాగిస్తున్నారు, అంటే విచారణ ప్రక్రియ కొనసాగుతోంది. అట్లాగే అప్పటి మంత్రి, మున్సిపల్ మంత్రిగా ఉన్న ktr ఆదేశాలనే తాము పాటించినట్లుగా, ఆయన చెప్పినట్లుగానే తాము నడుచుకున్నట్లుగా ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో, అరవి ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ కానీ, అట్లాగే హెచ్ఎండిఏ సీనియర్ అధికారి బేలి రెడ్డి కానీ, మిగతా వాళ్ళు కానీ ఏసీబీకి వాంగ్మూలం ఇచ్చారు. ktr మాకు ఆదేశాలు ఇచ్చాడు, ఫార్ములా ఈ రేసుకు డబ్బులు పంపించండి అని చెప్పాడు. నిజానికి ఫార్ములా ఈ రేసు అంటే అప్పటికి ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా వచ్చింది, ఇటువంటి చెల్లింపులు చెల్లింపులు జరపడానికి వీల్లేదని అధికారులు చెప్పినా ktr వినలేదని, ktr ఒత్తిడి చేసిన తర్వాతే తాము ఈ డబ్బు చెల్లించినట్లుగా హెచ్ఎండిఏ అధికారులు, అప్పటి అధికారులు వాళ్ళు ఏసీబీకి చాలా స్పష్టంగా చెప్పారు. సో కనుక ఈ కేసు రోజు రోజుకు బలపడుతున్నట్టుగా కనబడుతోంది. మొదట్లో ఇది మొదట్లో కాదు, ఇప్పుడు కూడా నాకు తెలిసి నిన్న మొన్న కూడా ఆయన లొట్టపీస్ కేసు అంటున్నాడు. ఎవరు? ktr. ఒకవైపు లొట్టపీసు కేసు అంటున్నాడు, లేనిపోని మేకపోతు గాంభీర్యాన్ని ఆయన ప్రదర్శిస్తున్న ప్రదర్శిస్తున్నాడు. ఇంకోవైపు హైకోర్టు నుంచి రిలీఫ్ పొందడానికి ప్రయత్నించాడు, సుప్రీంకోర్టు నుంచి రిలీఫ్ పొందడానికి కూడా ప్రయత్నించాడు. ఒకవైపు లొట్టపీసు కేసు అంటే దాంట్లో ఏం లేదు నిజానికి, జీరో డొల్లా. మరి లొట్టపీసు కేసే అయితే ఇంత కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇంత భయపడాల్సిన అవసరం లేదు. ఒకవైపు ఏమో భయం వెంటాడుతోంది, అరెస్ట్ అవుతాడేమో, జైలుకు వెళ్తానేమో అనే భయం ఉంది, అది లోపల. బయటనేమో గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నాడు, నన్ను అరెస్ట్ చేసుకోవచ్చు, ఏ జైలుకైనా వెళ్తా, ఎన్ని రోజులైనా ఉంటా, నేను యోగా చేసుకోవాలి, నేను ఆ తర్వాత ఇంకా ఫిట్ కావాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, పాదయాత్ర చేయాలి, ఇవన్నీ కూడా గతంలో మాట్లాడే విషయాలే, కొత్తగా ఏం కాదు.
కానీ మళ్ళీ మళ్ళీ ఆయన చెప్తున్న మాట ఏంటంటే లొట్టపీస్ కేసు ఇది. ఏది లొట్టపీస్ కేసు? మీరు అంటే brs హయాంలో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా నిబంధనలు ఉల్లంఘించి ఒక కంపెనీకి ఒక రేసు నిర్వహణకు సంబంధించి నలభై ఆరు కోట్ల రూపాయలను చెల్లించడం, అది కూడా క్యాబినెట్ ఆమో అనుమతి ఏమీ లేకుండా, క్యాబినెట్ ఆమోదం లేకుండా చెల్లించడం. ఆ చెల్లించిన నలభై ఆరు కోట్లలో మళ్ళీ నలభై నాలుగు కోట్లు రివర్స్లో వాళ్ళు ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో అదే brs పార్టీకి విరాళంగా అందజేయడం, ఇది లొట్టపీస్ ఎట్లా కేసు ఎట్లా అవుతుందో మనకు తెలియదు. కేటీఆర్ చాలా విద్యావంతుడు, అమెరికాలో చదువుకొని వచ్చాడు, చాలా రకాల చాలా జ్ఞానం ఉంది ఆయనకు. కనుక మనము ఆయనతో పోటీ పడలేం అంటే జ్ఞానం విషయంలో. కనుక ఇది లొట్టపీస్ కేసా కాదా అనేది కోర్టు తేలుస్తుంది. ఏదైనా సరే ఇప్పుడు క్రైమ్ జరిగిందా లేదా, ఇప్పుడు ప్రైమా ఫసీ ఉంది అని అంటే ఈ కేసులో ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్నట్టు ఏసీబీ చెప్తోంది. ఏసీబీ ఈ మేరకు మొత్తం కిట్ ప్రోకు సంబంధించిన వివరాలు అన్నీ కూడా సేకరించి పెట్టుకుంది. ఛార్జ్షీట్ దాఖలు చేయడానికి కూడా రంగం సిద్ధం చేసింది. ఇదంతా ఒకవైపు నడుస్తోంది. గవర్నర్ అనుమతి కోసం ప్రభుత్వం ఎదురు చూస్తోంది. కేటీఆర్ ఏమో లేదు ఇది లొట్టపీస్ కేసు, ఇందులో అయ్యేది లేదు, పోయేది లేదు, ఏమీ జరగదు ఇందులో, ఎవరికి దీంట్లో ఏమీ అసలు ఏ కేసు అసలు పసలేదు అంటున్నాడు ఆయన. కేసులో పస ఉందా లేదా, ఈ కేసులో ఉన్న అభియోగాలు ఏమిటి, ఇవన్నీ కూడా కోర్టు తెలిచే కోర్టు తేల్చబోతుంది. ఇప్పుడు న్యాయస్థానాల మీద ఒక మాకు నమ్మకం ఉందని పదే పదే చెబుతున్న brs నేతలు కోర్టు చూసుకుంటుంది. కోర్టులో వాళ్ళు చెబితే ఒకవేళ ఇది నేరమే అని, నేరం జరిగింది అని కనుక కోర్టు చెబితే అందుకు మేము సిద్ధమే అని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. చూడండి, వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఇది లొట్టపీస్ కేసు. ఒకవేళ కోర్టు నిర్ధారిస్తే ఇక ఇందులో నేరం జరిగిందనో, ఇందులో అవినీతి జరిగిందనో, ఇంకేదైనా జరిగిందనో కోర్టు కనుక నిర్ధారిస్తే ఏ శిక్ష వేసినా మేము సిద్ధమే అని అనకుండా ఈ లొట్టపీస్ కేసు అబ్బా ఇందులో ఏమున్నది, వేస్ట్ కేసు, ఈ దీని మీద ఎందుకు ప్రశ్నలు అడుగుతారని కేటీఆర్ రివర్స్లో ఇంకా విలేకరులను ఎదురు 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 ప్రశ్న వేసే పరిస్థితిని మనం చూస్తున్నాం. Thank you very much.